హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూడండి, ఇది మా సావుకారులదండి చీపురు. ఒక కట్ట అల్లడానికి ఎంత? ఎంత? 7 రూపాయలా? 6 రూపాయలు. ఒక కట్టకు 6 రూపాయలు అండి. చూడండి గైస్, ఎలా అల్లుతున్నారో చూడండి. చుట్టేస్తుంది మొత్తం. అది మధ్య రకం కాబట్టి అది చుట్టేయడమే. ఓకేనా? చూడండి గైస్, ఒక కట్టకు 6 రూపాయలు, రెండు కట్టలు అల్లితే 12 రూపాయలు. సొమ్మే సొమ్ము. చూడండి గైస్, మొగుడు పెళ్ళాలు ఇద్దరు కష్టపడుతున్నారు. చూడండి, ఈరోజు మొత్తం ఎంత అల్లినావు? ఓయ్, చెప్పు. ఒక రోజంతా ఎంత అల్లినావు చెప్పు. 100 కట్టలు, 100 ఆర్లు ఎంత? 600. ఓ నాయన, 600 కూలి సంపాదించింది. ఇంకా కొంతమంది అయితే 150 కట్టలు కూడా అల్లుతారండి. చూడండి, చూడండి, ఇవన్నీ కట్ చేయడానికి ఒకరు ఉన్నారు సపరేట్గా. వీళ్ళకి ఒకరి తర్వాత ఒకరు జాయింట్. చూడండి, కత్తి అన్నది పదునుగా ఉండాలి. చూడండి గైస్, ఎలా కట్ చేస్తుందో. సో అలా కొలత వేయాలి. అది సాకులాగా కొడుతుంది, సాకులాగా తెగుతుంది, మామూలుగా లేదు. జిడ్డు జిడ్డు ముఖం అయితే మేకప్ పని చేసినప్పుడు మేకప్లా. చూడండి, చూడండి గైస్, మామూలుగా లేదు. సిలక గోరింకలు ఇద్దరు ఉన్నారు. ఆగు, చూపిస్తాను అందరికి. వీళ్ళైతే 300 కట్టలు అల్లేసినారట ఒక రోజంతా. ముఖం చూపెట్టు. ఉండు, ఇటు నుంచి చూపిస్తాను. చూడండి, చిలక గోరింకల్లాగా టర్బన్లు వేసుకొని అల్లేస్తున్నారు వీళ్ళు. చూడండి గైస్, చీపురు అల్లడం అంత ఈజీ కాదు. నడుము, చేతులు అన్నీ పని చెయ్యాలి, నొప్పేస్తుంది. ఫస్ట్ పేర్చిన వాళ్ళు ఒకరు ఉంటారు ఇలాగా. ఇక్కడ ఇలా పేర్చిన తర్వాత ఇలా కట్ చేస్తారు. ఇలా కట్ చేసిన తర్వాత ఇదిగో ఇలాగ అల్లుతారు సొత్తిలాగా. చూడండి.
ఈ ముసలమ్మ పేరు బేబీ అట.
చూడండి, దీని పేరు బేబీ అట. ఏం పేరు? జిలేబియా, సోనాలి బిందా? చూడండి, టైం వచ్చి పావు తక్కువ 6 అవుతుందండి. వీళ్ళు రేట్లు కాబట్టి స్పీడ్గా అల్లేస్తుండ్రు వీళ్ళు. సుప్రియ, చూడు ఇటు. ఓకే, చూడండి గాయ్స్.
పార్సిల్ తిన్నారా బాగా? బాగా తిన్నారా? గొద్దలు బలిస్తాయి అయితే ఒక్కొక్కరికి.
తిన్నారు, తిన్నారు.
తిన్నారండి, తిన్నారు.
మా విలేజ్ కట్టుబాట్లు ఇలాగ ఉంటాయి చూడండి. మా గిరిజనుల సంప్రదాయం అలా ముక్కు మీద, పైన ముక్కు, కింద ముక్కు, అన్ని బంగారాలే చూడండి. మొత్తం బంగారమే. ఏది నీ చూపించు. ఇది లేదు. చూడండి గైస్, మొత్తానికి ఈ చీపురు అల్లడానికి చాలా కష్టం అండి. చేతులు, నడుము అన్ని పని ఒక్కొక్కసారి నొప్పేస్తుంది కానీ తప్పదు. గిరిజనులం కదా, గిరిజనులం కదా, తప్పదు ఇలాగే. లైక్ చేయండి గైస్, ఓకేనా?
ఓకే.